ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును స్త్రీ పురుష వసీకరణం ప్రేమించి మోసపోవడం భార్యాభర్తల సమస్యలు ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును గురువుగారి ఫోన్ నంబర్ నైన్ జీరో ఫోర్ త్రీ సిక్స్ త్రీ సెవెన్ ఫైవ్ వన్ టూ ఓం సాయి రామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జే సాయి బాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా సంతోషంగా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను ఈ రోజు వీడియో ఏంటంటే తల్లి నీకు తెలియకుండానే ఒకరి వల్ల నువ్వు చాలా మోసపోయావు ఈ క్షణమే అతని గురించి తెలుసుకుని దూరం పెట్టు బిడ్డా అని మన బాబాగారైతే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి బిడ్డ నీ కోరిక తలుపు తట్టే సమయం ఆసన్నం కాబోతుంది బిడ్డ నిజంగా నువ్వు చాలా అదృష్టవంతుడివి అందుకే ఈరోజు ఈ సాయి మాటల్ని ఆలకించబోతున్నావు పరిపూర్ణంగా నాపై విశ్వాసంతో నేను చెప్పే మాటలను జాగ్రత్తగా విను తప్పకుండా నీ మనసుకు కాస్త ఊరట కలుగుతుంది బిడ్డ నీకు అతి మంచితనం చాలా ఎక్కువైంది ఆ అతి మంచితనంతో నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా నీకు తిరిగి ఇవ్వాలని నేను నిర్ణయించుకున్నాను బిడ్డ కాబట్టి అతి మంచితనంతో నువ్వు చేసినటువంటి కేవలం కొన్ని పనుల ద్వారా ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన రోజులన్నీ కూడా రకరకాలైనటువంటి శిక్షలు ఇక చాలు నువ్వు చేసిన పనికి నువ్వే కాదు ఇప్పుడు చూడు నీతో పాటు నీ కుటుంబం అంతా కూడా ఎంత బాధపడుతున్నారో బిడ్డ ఎంత శిక్షను అనుభవిస్తూ ఉంటున్నారో నువ్వే చూస్తున్నావు కదా సరిగ్గా మీరు అనుకుంటున్నా అంటే అటువంటి గొప్ప గమ్యాన్ని చేరుకునే సమయం అది ఆ సమయానికి మీ పిల్లల భవిష్యత్తును జాగ్రత్తగా తీర్చిదిద్దే సమయం కూడా ఇదే బిడ్డ వారికి సరైనటువంటి భవిష్యత్తును కూడా ఇవ్వలేకపోయారు దాని గురించి నువ్వు ఇంకా ఇంకా ఎక్కువ వేదన అనుభవిస్తూనే ఉన్నావు బిడ్డ అది నిన్ను నీ కుటుంబాన్ని ఎంత బాధ కలిగించేలా చేస్తుంది కదో మీ కుటుంబం ఎప్పుడు కూడా అదే పనిగా తలుచుకుంటూ ఉంటున్నారు మేము ఏం తప్పు చేశామో మాకు ఉన్న దాంట్లో ఎవరైనా ఆపదలో ఉన్నారని తెలిస్తే చాలు వారికి వెంటనే సహాయాన్ని అందిస్తాము ఇక మేము చేసినటువంటి తప్పులంటూ ఏమీ లేదు బాబా అని ఎవరినైనా కానీ కష్టంలో ఉంటే ఆదుకోవడమే మేము చేసినటువంటి తప్ప బాబా ఇలా అయితే మంచి వాళ్ళను కూడా మేము నమ్మలేము కదా అని నువ్వు బాధపడుతున్నావు బిడ్డ అసలు ఈ సమాజంలో మంచివారు ఎలా ఉన్నారో చెడ్డ వాళ్ళు కూడా అలానే ఉన్నారు మంచివారు ఎవరో చెడ్డవారు ఎవరో తెలుసుకోవడం నిజంగా కష్టం అనిపిస్తుంది ఎవరికైనా సరే సహాయం చేయాలి అనిపిస్తే వాళ్ళు నిజంగా మన నుంచి సహాయాన్ని కోరుకుంటున్నారా లేదంటే వారి అవసరం కో కోసం అంటే వారి అవసరం అప్పటికప్పుడు తీరిస్తే చాలని మాత్రమే ఆలోచించి సహాయాన్ని పొందుతున్నారని అర్థం కావడం లేదు మేము ఎవరిని కూడా బాధ పెట్టలేదు ఎవరు అడిగినా వారి పరిస్థితిని చూసి కేవలం జాలిపడి ఏమనకుండా మా దగ్గర ఉన్న దాంట్లో సహాయం అందించామంతే బాబా అయినా మాకెందుకు ఈ బాధలు కనీసం మేము చేసిన పుణ్యమైనా మా బిడ్డలకు కూడా లభించదా బాబా మేము ఎన్నో రోజుల నుంచి బాధపడుతున్నాము మేము చూస్తున్నాము ఒక్కటైతే నువ్వు గుర్తు పెట్టుకోబు దానం చేయడం మంచిదే గానీ నీ కుటుంబానికి కనీసం అవసరాలు కూడా పట్టించుకోకుండా ఉన్నదంతా దానం చేయడం మాత్రం ఎవరు చెప్పరు బిడ్డా అది ఎంతవరకు సమంజసమో నువ్వే తెలుసుకో అవసరమైన వారికి దానం చెయ్యు తప్పు లేదు వారికి నిజంగా అవసరమా లేదా వారు ఎందుకు అడుగుతున్నారని తెలుసుకుని దానం చెయ్యు అంతేగాని ఎవరో వచ్చి నీ దగ్గర చెయ్యి చాపి అడిగితే నీ దగ్గర ఉన్నదంతా వారికి ఇస్తే ఎలా చెప్పు బిడ్డా చూడు ఇప్పుడు నీ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టి నువ్వు తీసుకువచ్చావు నువ్వు చేసింది మంచి పని కానీ అది ఎవరికి చేరాలో వారికి చేరితేనే కదా మంచి పని అవుతుంది అమాయకత్వంతో మంచితనంతో అందరినీ నమ్ముతావు అలాగే నమ్మి సహాయం కూడా చేస్తున్నావని అనుకుంటున్నావు కానీ నీ దగ్గర సహాయం పొందిన వారు నిన్ను మోసం చేశారు వారు కేవలం అవకాశవాదులు మాత్రమే బిడ్డ నువ్వు ఎప్పుడైనా సరే దానం చెయ్యు నేను కాదనను నీ వద్దకు వచ్చి చెయ్యి చాపినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని నువ్వు చేసావు కాబట్టి ఆ పుణ్యమంతా కూడా నీకు తప్పకుండా నీకు దక్కుతుంది అలాగే అన్ని రకాల పాపకర్మలు కూడా నువ్వు అనుభవించేసావు బిడ్డ నువ్వు చేసినటువంటి పుణ్యకర్మలను అనుభవించేందుకు మంచి సమయం రాబోతుంది ఇక నీ పిల్లల భవిష్యత్తు కోసం ఎలాంటి భయం అవసరం లేదు వారికి కూడా అన్ని విధాలా మంచి జరగబోతుంది జీవితంలో వెన తిరిగి చూసుకునేటటువంటి పరిస్థితి లేకుండా ఒక ఉన్నత స్థాయికి వారు చేరుకునేలాగా చేయబోతున్నాను బిడ్డ ఇక నుంచి మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి సహాయం కోరుతున్న వారు నిజంగా సహాయాన్ని కోరి అడుగుతున్నారా లేదా అనేది నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి బిడ్డ అలాగే ఒకటి గమనించు నువ్వు దాన ధర్మాలు చేసి నష్టపోయిన తర్వాత ఎవరైతే నీ దగ్గరికి వచ్చారో ఎవరైతే నిన్ను ఆప్యాయంగా పలకరించారో నిజంగా కష్టాల్లో ఉండి మీ సహాయం పొందినవారు ఈ రోజుటి వరకు నేను ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు కదా బిడ్డ కానీ అవకాశ మాత్రమే నీ దగ్గర ఉన్నదంతా కూడా తీసుకెళ్లిపోయి అంతా అయిపోయిన తర్వాత ఇప్పటి వరకు నీ చుట్టూ తిరుగుతూ వారు లాభం పొంది నిన్ను వదిలిపెట్టి ఈ రోజు వరకు నీ క్షేమ క్షమాచారాలు కానీ ఏమీ తెలుసుకోలేని వారు ఎవరు అనేది తప్పకుండా తెలుసుకో ఇప్పుడు మరలా నీ పరిస్థితులు కాస్త సక్రమంగా ఉండడం మొదలవుతున్నాయి కాబట్టి మరలా ఒక్కొక్కరు తప్పకుండా నీకెదురు వస్తూ ఉంటారు అటువంటి వారిని ఎప్పుడు కూడా నీ దరికి చేరనివ్వకుండా మొహమాటం లేకుండా ఉండడం అలవాటు అటు చెప్పుకో ఏది కూడా అలాంటి వారికి లేదు అని చెప్పడం మొహమాటం లేకుండా ఉండడం అలవాటు చేసుకోబిట్ట అదే చాలా మంచి పని అతి మంచితనం వల్ల నువ్వు పడినటువంటి అనుభవిస్తున్నటువంటి బాధలన్నీ కూడా ఇక చాలు ఒకసారి ఏదైనా సరే నువ్వు ఏదైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు నువ్వు పడినటువంటి కష్టాలను నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యలను ఒక్కసారి జాగ్రత్తగా గుర్తు తెచ్చుకోబిడ్డ వాటిని గుర్తు చేస్తున్నప్పుడు నీకే తప్పకుండా బోధపడుతుంది ఇక నీ జీవితంలో ఏనాడు కూడా ఎలాంటి కష్టం రాకుండా నేను చూసుకుంటాను కదా నీ బిడ్డలు ఉన్నతమైనటువంటి భవిష్యత్తును చూసి నువ్వు నీ బిడ్డలు ఎంతో సంతోషించే రోజులు రాబోతున్నాయి అలాగే నీ కోరిక తలుపు తట్టేటటువంటి సమయం కూడా ఆసన్నమైంది బిడ్డ నువ్వు నిజంగానే అదృష్ట ఉంటుడివి ఎందుకంటే నీ మనసు బంగారం కాబట్టి ఈరోజు మీ బాబాకి నువ్వంటే ఎంతో ఇష్టం నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా తప్పకుండా చేసే పొందుతావు అని నీకు నేను హామీ ఇస్తున్నాను కదా నువ్వు ఎంతటి అయోమయ పరిస్థితుల్లో ఉన్నా సరే అలాగే ఏమీ అర్థం కాక నువ్వు నీ కుటుంబం అంతా కూడా నిరాశలో ఉన్నారు కాబట్టి మీకు తప్పకుండా దైవ కల్పించాలనే ఉద్దేశంతో ఈ సందేశం మీ వరకు వచ్చేలా చేశాను బిడ్డ కష్ట సమయాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నవాడే జీవితంలో తప్పకుండా గెలుపు బాట పడతాడు నువ్వు అదే చేశావు కాబట్టి నువ్వు నాకు అత్యంత ప్రియభక్తుడు అయ్యావు బిడ్డ నాపై నీకున్నటువంటి భక్తి విశ్వాసాలు నమ్మకం మాత్రమే ఈ రోజు నిన్ను దృఢంగా ధైర్యంగా నిలబడగలిగేలా చేయబోతున్నాయి నాపై పూర్తి నమ్మకం భక్తి ఉంచు బిడ్డ నా ఈ మాటలు శ్రద్ధగా ఉంచినందుకు నీకు ధన్యవాదాలు సంతోషంగా ఉండేందుకు సిద్ధంగా ఉండు బిడ్డ అని మన ఈ ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించరండి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి సర్వే జనా సుఖిను పవంతు जय साई राम